అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక ఈవినింగ్ vlog అయితే షేర్ చేస్తున్నానండి. టైం వచ్చేసి కరెక్ట్గా ఫోర్ థర్టీ ఫైవ్ అలా అవుతుంది. ఈరోజు కొంచెం పనుండి బయటకైతే వెళ్ళాము.
ఉదయం అయితే
ఏమి షూట్ చేయలేదండి vlog అనేది. ఇంకా కొంచెం పిల్లలకి క్యారేజ్ పెట్టి వెళ్ళి వచ్చేసరికి టైం అయిపోయింది. అందులోని మనకి ఇప్పుడు ఎండలు స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇంకా వెళ్ళి వచ్చేలోపు నాలాంటి వాళ్ళ పరిస్థితి మామూలుగా ఉండదన్నమాట, ఉంటుంది.
లో బీపీ ఉంటుంది.
సో దానివల్ల వెళ్ళక వెళ్ళక ఎప్పుడో ఒకసారి వెళ్తాము ఎండలో బయటికి. సో దానివల్ల ఏంటంటే సడన్గా వెళ్ళడం వల్ల కొంచెం ఇదైపోతుంది అనమాట. నాకైతే అస్సలు సెట్ అవ్వదండి బయట జర్నీ చేయడం అలాగా. సో చాలామంది అనుకుంటారు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా జరిగినప్పుడు దిష్టి తగిలింది అలా, అవన్నీ కాదు. మెయిన్గా ఏం జరుగుతుంది అంటే వెళ్ళక వెళ్ళక వెళ్తూ ఉంటాము అండ్ రెడీ అవ్వడానికే ఎక్కువ స్ట్రెస్ అయిపోతూ ఉంటాము. అండ్ దాంతోపాటు మళ్ళీ వెళ్ళి జర్నీ చేసి రిటర్న్ వచ్చేటప్పటికి ఆ గాలి వాతావరణానికి వాటికి హెడేక్ అవి రావడం స్టార్ట్ అవుతుంది. నేనైతే అలా అంటానండి, దిష్టి ఇలాంటివన్నీ కూడా చాలా వరకు నమ్మను. బట్ కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి నమ్మాల్సి వస్తుంది అనమాట పెద్దవాళ్ళు చెప్పే మాటలు అనేవి. అండ్ ఇక్కడ నుంచి vlog స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ మాట్లాడుతున్నాను కానీ వాయిస్ అనేది క్లారిటీ లేకపోవడం వల్ల వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా డైరెక్ట్గా అదే చెప్తున్నా మీకు, ఇంకా వాయిస్ క్లారిటీ లేనప్పుడు ఎందుకులే అని చెప్పేసి మ్యూట్ చేసి మళ్ళీ వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం బయటకు వెళ్ళి వచ్చాను కాబట్టి హెడేక్గా ఉంది కదా, ఇంకా ఫేస్ వాష్ అది చేసేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వెంటనే పడుకుండిపోయాను. ఇంకా లేచి దాని తర్వాత అయితే టీ పెట్టుకుంటున్నామండి సురేష్ గారు నేను. అండ్ ఈరోజు కూడా సాయంత్రము మళ్ళీ బయటకు వెళ్ళాల్సిన పని అయితే ఉంది.
సిక్స్
థర్టీ సెవెన్కి ఆ టైంలో అయితే వెళ్ళాలి. ఇంకా దానికోసం కూడా రెడీ అవ్వాలన్నమాట. యాక్చువల్గా అయితే నేను రాలేను అన్నాను. ఇంకా తెలిసిందే కదండి సురేష్ గారు అయితే అస్సలు వినరనమాట. కొన్ని కొన్నింటికి ఏంటంటే వింటారు మొండిగా బిహేవ్ చేస్తే, ఇంకా అన్నింటికి అంటే మనం కూడా అంత మొండిగా ఉండకూడదు కదా. సో అందుకని ఇంకా సరేలే కాదని లేకైతే ఇంకా రెడీ అవ్వాలన్నమాట. ఇంకా లౌక్య వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళి ఉన్నారు. లౌక్య వాళ్ళకి ఇంకా హాఫ్ డే స్కూల్స్ అయితే ఇవ్వలేదండి. హాఫ్ డే స్కూల్స్కి ముందు vlog అనమాట ఇది. సో దానివల్ల పిల్లలు ఇంకా సాయంత్రం అయ్యేసరికి ఇంటికి రాలేదు. ఇంకా ఒకవైపు అయితే టీ పెట్టుకుంటున్నాను అండ్ ఒకవైపు ఏమంటే కాఫీ కూడా పెట్టుకున్నాను. టీ అయితే అసలు తాగాలనిపించట్లే. ఒకప్పుడు టీ అంటే ఎంత ఇష్టం ఉండేదో, ఇప్పుడు అదే టీ అనుకోండి ఈవెన్ బయట అయితే తాగాలనిపిస్తుంది, కానీ నాకు నేను పెట్టుకున్నాను అనుకోండి నాకు నచ్చట్లేదు అసలు ఆ ఫ్లేవర్, అది వామిటింగ్ వచ్చిన అట్లా అనిపిస్తూ ఉంటుంది. కాఫీ మాత్రమే తాగుతూ ఉన్నా. ఇంకా కాఫీ కూడా బోర్ కొడితే నేను ఏం చేయాలో కూడా అర్థం కావట్లే. నా మెంటాలిటీ ఎలా ఉంటుందంటే అండి, కొన్ని రోజులు ఏదైనా కానీ చేస్తూ ఉంటాను, ఆ కొన్ని రోజుల తర్వాత బోర్ కొడుతుంది, ఇంకా దాని జోలికే నాకు వెళ్ళాలనిపించదు. అట్లాగా టీ అంటే మీ అందరికీ తెలిసిందే నా గురించి ఎంత ఇష్టంగా తాగేదాన్నో. బట్ అలాంటి టీ అనేది ఇప్పుడు నేను నాకు నేను పెట్టుకున్నానంటే అసలు తాగలేకపోతున్నా. సో అలా ఉంటుంది ఎందుకో నా పరిస్థితి.
ఇంకా
కాఫీ కూడా బోర్ కొడితే ఏం చేయాలో నాకు తెలియట్లేదు. కాకపోతే మంచిదే హెల్త్కి, కానీ కొంచెం ఆ స్ట్రెస్ అండ్ డే మొత్తం కూడా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం, వర్క్ చేస్తూ ఉంటాము. నాలాంటి వాళ్ళ పరిస్థితి అనుకోండి మామూలుగా ఉండదు. అంటే ఇంతకుముందు వేరే ఇప్పుడు వేరే అండి. ఇప్పుడు డైరెక్ట్గా నేను కస్టమర్స్తో అంటే మన వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాల్సి ఉంటుంది, వాళ్ళతో మాట్లాడాల్సి ఉంటుంది అండ్ వాళ్ళతో ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది, వాళ్ళకి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కొన్ని కొన్నింటిని ఎక్స్ప్లెనేషన్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే నేనుండేది ఒక్కదాన్ని, బట్ మనకుండే సర్కిల్ ఎలా అయిపోయిందంటే ఒక వంద మంది యాభై మంది అలా అయిపోయారనమాట. వాళ్ళందరికీ నేను రెస్పాన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాంటప్పుడు సురేష్ గారు కూడా కొంచెం పాపం హెల్ప్ చేస్తూ ఉంటారు. calls అవి తనే లిఫ్ట్ చేయడం, తనే మాట్లాడడము అవన్నీ చేస్తూ ఉంటారు. లేదంటే అసలు కష్టం అండి. సో అది పరిస్థితి కొంచెం అర్థం చేసుకోండి. ఏదన్నా ఉన్నా కానీ మెసేజెస్ కానీ వాయిస్ మెసేజెస్ కానీ పెట్టండి. నాకు వీలైతే నేను కన్ఫర్మ్గా మాట్లాడతాను ఆ టైంలో ఫ్రీగా ఉంటే. లేదు అంటే అర్థం చేసుకోవడానికైతే ప్రయత్నిస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే మాట్లాడి మాట్లాడి వాయిస్ కూడా రావట్లేదు. ఒక్కొక్క వీడియోలో మీరు నా వాయిస్ చూసినట్లయితే ఎక్కడో వినిపిస్తుంది అనమాట, అంత ఇదిగా అయిపోతుంది డేలో మాట్లాడి మాట్లాడి. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే టీ అయితే రెడీ అయిపోయింది. ఈలోపు మిద్ది మీద బట్టలు వేస్తున్నాము. ఆ బట్టలు అయితే దుమ్ము పట్టేసాయి అనమాట, బాగా పక్కన సున్నం వేసుకుంటూ ఉన్నారు. సో ఇంకా మేమేమంటే ఆఫ్టర్నూన్ బయటకు వెళ్ళిపోయాం కదా, ఇంక వచ్చేసరికి ఆ బట్టల నిండా సున్నం పడిపోయిండే. ఇంకా అవన్నీ విదిలించుకొని తీసుకొచ్చాము. బట్టలు అయితే ఓకే కానీ కింద గిన్నెలు ఉన్నాయండి, గిన్నెలంతా కూడా డస్ట్ పడిపోయింది అనమాట. ఇంకా వీటిని మళ్ళీ రేపు క్లీన్ చేసుకోవాలి. చాలా అంట్లు ఉన్నాయి, అన్నీ నీట్గా చేయించుకున్నాను. అంటే ర్యాక్స్లో వాటిల్లో కూడా నేను ఒకేసారిగా అన్నీ చేయాలంటే కుదరదు కదండి. సో వీక్లీ వన్స్ ఎప్పుడైతే మన ఇంట్లో కొన్ని కొన్నిసార్లు వంట తక్కువ చేస్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో ఏంటంటే వీక్లీ వన్స్ అలాగా కొన్ని కొన్ని ఇప్పుడు మసాలా డబ్బాలు, కారం డబ్బాలు ఇలాంటివి ఉంటాయి కదా, వేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఒకేసారిగా పని చేయాలంటే మన వల్ల కాదు, అంత టైం ఉండదు కాబట్టి. సో వీలున్నప్పుడంతా కూడా వన్ బై వన్ ఒక్కొక్క ర్యాక్ తీసుకుంటూ అండ్ అంటే ఒక టూ మంత్స్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి, సో ఆ టైంలో అయితే చేసుకుంటూ వస్తూ ఉంటాను. సో అలాగా ఎక్కువ అంట్లు వేసాను, అన్నీ క్లీన్ చేసాం. కానీ ఇంకా అలా దుమ్ము పట్టేసింది అనమాట. ఇంకా పక్కన మళ్ళీ ఏం చేశారంటే ఆ గిన్నెల మీద వాటర్ పట్టేశారు, అది క్లీన్ చేయడము. సో సున్నం కదా అండి, దానివల్ల అది కూడా తెల్లగా అయిపోయాయి అనమాట. ఇంకా గిన్నెలు అవన్నీ క్లీన్ చేసుకోవాలి మళ్ళీ, అంటే సున్నం కాబట్టి మనం నీట్గా రుద్ది కడిగితే తప్ప అది పోదు. సో ఇంకా మళ్ళీ ఇక్కడంతా వాటర్ ఉండిపోతే పార్కింగ్ ఏరియా అంతా కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ నిన్న మార్నింగే క్లీన్ చేసామండి. వారంలో ఒక్కసారి క్లీన్ చేస్తాను, ప్రతిసారి క్లీన్ చేయాలి అన్నా కానీ ఇబ్బంది. అండ్ ఇవి కూడా ఏంటంటే పాసి పడుతున్నాయి కడిగి కడిగి, అందుకని వారంలో ఒక్కసారి క్లీన్ చేస్తాం, ఆదివారం కానీ లేదంటే థర్స్డే కానీ చేస్తామన్నమాట. సో అలాగే నిన్న చేసాము అండ్ ఈరోజు మళ్ళీ చేయాల్సి వచ్చింది అంతా. ఇంకా మెట్ల మీద అంతా కూడా తెల్లగా సున్నం పడిపోయింది. సరే వర్క్ కాబట్టి తప్పదు, ఇంకా రేపైతే మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుంటే ఆ పనంతా అయిపోయిన తర్వాత శుభ్రంగా అయిపోతుంది. మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. మేము కూడా ఇంకా సంక్రాంతి టైంలో ఏమో డీప్ క్లీన్ చేసాం కానీ అప్పటి నుంచి మళ్ళీ చేయలేదు. ఇంక సరే మొత్తం ఎలాగో క్లీన్ అయిపోయింది. ఇంక మొక్కలకు కూడా సురేష్ గారు పెట్టేశారు, గేట్ మీద అంతా కూడా సున్నం ఉంటే అంతా వాటర్ పట్టేశారు. ఇంకా నేను కూడా నీట్గా కడిగేసాం కదా అని చెప్పి ముగ్గు కూడా వెళ్ళిపోయింది. ఇంకా సన్న ముగ్గు ఎలాగో టైం అయింది కాబట్టి సన్న ముగ్గు అయితే వేస్తున్నా. అప్పటికి టైం వచ్చేసి ఫైవ్ అయిందండి. ఇంకా టీ అది తాగేసి అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూసి కొంచెం భయపడకండి. చాలామంది అంటున్నారు అంటే ప్రతి అంటే ప్రతి దానికి వాగకుండా అక్కడక్కడ మ్యూజిక్ యాడ్ చేయడం కానీ న్యాచురల్గా మాట్లాడడం కానీ చెయ్యు అని చెప్పి, అందుకని మ్యూజిక్ యాడ్ చేశాను. నా దగ్గర అన్ని ఓల్డ్ మ్యూజిక్స్ ఉన్నాయండి, ఇంకా అదొకటే దొరికితే పెట్టాను. ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇంకా ఇంట్లో పనంతా
అంతా చేసేసుకుని పిల్లలు వచ్చిన తర్వాత పిల్లల్ని కూడా రెడీ చేసేసామండి. ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే బయటకు వెళ్ళాలి. ఈరోజు అయితే శారీ ఇది కట్టుకున్నాను. అండ్ లౌకే వచ్చేసి ఫ్రాక్ వేసుకుండే వేరే ఉన్నాయి అండ్ అవి వేసుకోమంటే అవి గుచ్చుకుంటున్నాయంట. ఇదేమో కొంచెం పొట్టిగా అయిపోయింది ఫ్రాక్, అదే వేసుకుంటానంటే సరేలే ఒక గంటే కదా అటు వెళ్ళి రావడమే అని చెప్పి తనకు నచ్చిందే వేసేసాను. ఇంకా నేనేంటంటే శారీ ఉంటే కట్టుకున్నాను. రియల్గా ఈ శారీ ఎందుకోండి నాకు అంత నచ్చలేదు. అండ్ బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా అస్సలు కుదరలేదు. శారీ ఎందుకు నచ్చలేదంటే వీడియోలో బాగానే ఉంది కానీ రియల్గా శారీ కలర్ అనేది బాగా షేడ్ అయిపోయింది. అంటే మనం ఎండలో అలా వేస్తే వెలిసిపోతుంది అంటారు చూడండి కలర్, అలా ఉంటుంది అనమాట రియల్గా. కాకపోతే ఆ బార్డర్ కలర్ ఉంద ఉంది చూడండి మెరూన్, అది బాగుండే. పిక్స్లో ఏంటంటే లావెండర్ అనేది కొంచెం డార్క్ ఉండటం వల్ల బాగానే వచ్చింది, కానీ రియల్గా ఏమో అంత లేదు. కాకపోతే కొన్నాం కదా ఒకటి రెండు సార్లు కడితే అంతటితో సాటిస్ఫై అయిపోతాము అని చెప్పి కట్టుకున్నాను. బాగానే ఉండింది కట్టుకోవడానికి, ఏదైనా చిన్న చిన్న అట్లా వెళ్ళడానికైతే బాగానే ఉంటుంది. కానీ ఇంకా బ్లౌజ్ అయితే పాడైపోయింది కంప్లీట్గా. నేనే మిస్టేక్స్ చేస్తూ ఉంటానులేండి. దీనికి నార్మల్గా అంత క్వాలిటీగా ఏం రాలేదు శారీ, అంటే మనం పెట్టిన ప్రైస్కే వచ్చింది కానీ అంటే అంత క్వాలిటీ లేదు. దానికి ఏం చేశానంటే బార్డర్ అటాచ్ చేయించడము అలాగ ప్రయోగాలు చేయడం వల్ల ఆ క్లాత్కి అండ్ ఆ ఫ్యాబ్రిక్కి సరిపోలేదన్నమాట. సో దానివల్ల కొంచెం ముడతొచ్చినట్లుగా వచ్చింది. అప్పటికి కొంచెం స్టిచ్చెస్ వేయడం అలా చేశాను, కానీ బ్లౌజ్ ఫిట్టింగ్ కొంచెం సరిగ్గా లేదు, అది కూడా మన మిస్టేక్ వల్లనే. సో ఇంకా శారీ అయితే బాగానే ఉంది కదండి సింపుల్గా.
ఇల్లు
ఇల్లుని పట్టించుకోకండి, ఎందుకంటే బయటకు వెళ్తున్నాను కదా, అండ్ మార్నింగ్ కూడా బయటకు వెళ్ళాను. సో దానివల్ల ఎక్కడ అంటే అక్కడండి. అందులోనూ ఈ హస్బెండ్స్ ఉంటారు చూడండి, ఎన్నిసార్లు గొడవ పడినా టవల్స్ పడేయడము అండ్ అంటే షర్ట్స్ అవి విప్పుతారు కదా, ఎక్కడంటే అక్కడ వేసేస్తారు. నేను ఎన్నిసార్లు సురేష్ గారితో గొడవ పడ్డానో, అలా వెయ్యకు వెయ్యకు, నాకు అలా మడత పెట్టి పెట్టడం అంటే భలే కోపం వస్తుందండి. అది కూడా ఎలా చేస్తారంటే ఒక రౌండ్గా చేసేసి తుడిచేసుకొని తడి టవల్ అక్కడ పెట్టేస్తారనమాట. సో దానివల్ల నాకు కొంచెం ఓసిడి ఉంటుంది కాబట్టి అది చూడగానే ఎక్కడ లేని మెంటల్ వస్తుంది. దానివల్ల చాలాసార్లు గొడవలు కూడా మాకు అయ్యాయి. అయినా కానీ తను మారరు, నేనేమో ఇలానే చేస్తూ ఉంటాను అనమాట. అండ్ అందులోనూ ఈరోజు కొంచెము ఫంక్షన్స్ ఎక్కువ వెళ్తున్నాను కదా ఈ మధ్య, దానివల్ల డెలివరీస్ అన్నీ లేట్ అయిపోయాయండి. కస్టమర్స్ అయితే మామూలుగా తిట్టట్లే, కొంతమంది డెలివరీ ఇవ్వాలి. సో ఇంకా అవన్నీ కూడా సెట్ చేసుకుంటూ ఉన్నా ఒకవైపు, అందువల్ల కొంచెం ఇల్లు అయితే గందరగోళంగా ఉంది, కొంచెం అర్థం చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకా శారీలో కొన్ని రీల్స్ అవి పెట్టుంటాను ఆల్రెడీ. సో రీల్ అయితే చేసుకొని బార్డర్ కలర్ చాలా నచ్చిందండి నాకు, మెరూన్, కంప్లీట్ మెరూన్ కలర్లో శారీ ఉంటే బాగుండేది అనిపించింది డార్క్గా. కాకపోతే లావెండర్ కూడా బాగానే ఉంది కానీ కొంచెం డార్క్ వచ్చి ఉంటే బాగుండేది. మరీ షేడ్ రియల్గా ఫోటోలో బాగానే ఉంది కానీ రియల్గా అయితే షేడ్ కొంచెం షేడ్ అయిపోయిన కలర్ అయితే వచ్చిందనమాట. సో ఫైనల్గా మన బ్లౌజ్ డిజైన్ అనమాట నేనే వేసుకున్నాను, అందుకని ఒకసారి వీడియో షూట్ చేయవా అని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. డిజైన్ అయితే బాగానే ఉంది కానీ కంప్లీట్గా ప్లెయిన్ క్లాత్ మీద వేసి ఉంటే సరిపోయింది. ఆ బార్డర్ అటాచ్ చేయించడము ఈ ప్రయోగాలన్నింటి వల్ల హ్యాండ్స్ దగ్గర కొంచెం డిజైన్ అనేది అంటే స్టిచ్చింగ్ అనేది పాడైంది. సో ఇదండి, ఇలా అయితే జరిగిందనమాట. వెళ్ళేసి ఇంకా ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ నైన్ అట్లా అయిపోయిందనమాట. ఇంకా డిన్నర్ అయితే అక్కడే చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఈ మధ్య కుక్కలతో పెద్ద గోల అయిపోతుందండి. మొన్న ఒక వాటర్ బాటిల్ పెట్టానని చెప్పాను కదా, కలర్ బాటిల్, అది వర్కౌట్ అవ్వలేదు, ఏమవ్వలేదు. టూ డేస్ ఏమో బాగానే ఉండింది కానీ థర్డ్ డే నుంచి ఆ బాటిల్ ఎత్తుకొని పరిగెస్తున్నాయి కుక్కలు. ఇంకేం చేయాలి చెప్పండి, ఆ బాటిల్ పెడితే కుక్కలు అంటే ఇది చేయవు అని చెప్పేసి చెప్పాను కదా, కాకపోతే అవి అసలు ఆ బాటిల్తోనే ఆడేసుకుంటున్నాయి. టూ డేస్ అయితే రాలేదు కానీ టూ డేస్ తర్వాత వచ్చేస్తున్నాయి మళ్ళీ. నాకేం వర్కౌట్ అయినట్టు అనిపించలేదు. ఇంక అందుకని పొద్దున్న లేస్తే అవి చూడాలంటే నాకు చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఇంకెళ్ళి అదంతా క్లీన్ చేయాలంటే ఇంక అందుకని కుక్కలు పడుకొని ఉన్నాయి నేను వచ్చేసరికి. ఇంక వాటిని అయితే కర్ర తీసుకొని అట్లా తరిమేసి వచ్చాను. ఉదయం కూడా బయటకు వెళ్ళాము అండ్ సాయంత్రం కూడా బయటకు వెళ్ళాము. అండ్ రెస్ట్ అయితే అసలు లేదండి. ఆఫ్టర్నూన్ పడుకున్నాను కానీ ఆ హెడ్ ఎక్కి నిద్ర పట్టలేదు. ఎప్పుడైనా వెంటనే వెళ్ళి ఇంకా పడుకుందాం అనుకున్నా కానీ అసలు త్రీ ఫోర్ డేస్ నుంచి వర్క్సే జరగట్లేదు. అన్నీ కూడా అర్జెంట్ అండ్ మెయిన్ works అయిపోయినవి కూడా పెండింగ్స్ ఉన్నాయి, డెలివరీ చేయాల్సినవి ఇవన్నీ కూడా. ఇంకా తప్పదు, మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి అన్నీ ప్యాక్ చేసుకొని కొన్నింటికేమో స్టోన్స్ అవి పెట్టాల్సి ఉంది అండ్ కొన్నింటికేమో అసలు ఎవరివి ఏంటి అంటే works అయిపోయిన తర్వాత ఒక దగ్గర ఒక దగ్గర పెట్టేస్తూ ఉంటాం కదా, సో అలా అన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ సెట్ చేయాలి ఇప్పుడు. సో దగ్గర దగ్గర ఒక టూ త్రీ అవర్స్ అయితే వర్క్ ఉంది నాకు. అన్నీ సెట్ చేసి పెట్టేసి అన్నీ ప్యాక్ చేస్తే రేపు మార్నింగ్ సురేష్ గారు అయితే కొరియర్ చేస్తారు. అండ్ కొన్ని నెల్లూరులో డెలివరీ ఇవ్వాల్సినవి ఉన్నాయి, అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా డిన్నర్ కూడా చేసేది ఏం లేదు. అండ్ రేపు మార్నింగ్ మళ్ళీ పనులు, ఇల్లు చూసారు కదా, సో ఇల్లు అంతా కూడా క్లీన్ చేయాలి. వచ్చేటప్పుడు కిల్లి తెచ్చుకు కిల్లి ఉంటుంది కదా, నేనైతే ఏం వేసుకోను, వేసుకోవాలనిపిస్తుంది కానీ నాకేమో మళ్ళీ ఆ స్మెల్ అది నచ్చదు. ఇంకా అందులోనూ పళ్ళు అవి ఎర్రగా అయిపోతాయిలే మనకి ఇప్పటి నుంచి ఎందుకు. నేను ఏదన్నా కొంచెం ఏదైనా టేస్ట్ చూసాను అనుకోండి, అది నచ్చింది అనుకోండి, అడిక్ట్ అయిపోతాను అనమాట. అందుకని వాటి జోలికి వెళ్ళలేదు. ఇంకా అక్కడ వచ్చేటప్పుడు సురేష్ గారు ఈవినింగ్ తెచ్చిపెట్టారండి, మాల్పూరి అని చెప్పి తీసుకొచ్చారు. ఇది చాలా బాగుంటుంది కదా టేస్ట్, ఇష్టంగా తీసుకున్నా బాగుంటుంది అని చెప్పి నార్మల్ షాప్స్లో ఏదో తీసుకొచ్చారంట. అది ఇష్టంగా ఓపెన్ చేసి ఇప్పుడు నా మనం ఏంటంటే పెళ్ళిళ్ళు వెళ్ళినప్పుడు పెడుతూ ఉంటారు కదా, అండ్ స్వీట్ షాప్లో కూడా నేను ఒకసారి టేస్ట్ చూశాను.
ఎంతో ఇష్టంగా తీసుకున్నానండి తిందామని చెప్పి.
ఇక్కడ
అంటే సాయంత్రమే తినబోయి ఇంకా స అంటే ఈవినింగ్ ఇంటికి వస్తాం కదా, అప్పుడు ఎంజాయ్ చేస్తూ తిందాంలే మంచిగా ఉంది అనుకున్నాను. బట్ చాలా వరస్ట్గా ఉండింది. కాకపోతే స్వీట్ మీద ఉండే ఇష్టంతో ఒక హాఫ్ అయితే తినేసి ఇంకా పక్కన పెట్టేశాను.
సో ఇంకా నెక్స్ట్ అయితే వర్క్ స్టార్ట్ చేయాలండి. పిల్లల్ని పడుకోబెట్టేసుకున్న తర్వాత ఇంకా నేను సురేష్ గారు అయితే చేసినంత పని అయితే ఉందన్నమాట. ఇంకా ఇంట్లో కర్టెన్స్ అవన్నీ కూడా తీసేస్తున్నాను.
రేపు వాష్ చేసుకోవాలి, అందుకని రాగానే అవన్నీ తీసేసి నానబెట్టాను అనమాట. మార్నింగ్ లేచి వాష్ చేసేద్దామని చెప్పి. సో ఇంకా ఇక్కడ నైట్ ఒక ప్రాబ్లం అయిందండి. నంబర్స్ ఇచ్చున్నాం కదా అని చెప్పేసి, అంటే ఈ one and half year two ఇయర్స్లో బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఎప్పుడు అలా జరగలేదు. మిడ్ నైట్ కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ వన్ అండి, నేనైతే మేల్కొనే ఉంటాను. కాకపోతే ఆ టైంలో calls చేసి, అంటే కొంత కొంతమంది ఇన్స్టాగ్రామ్లో, అంటే యూట్యూబ్ అంటే ఆల్మోస్ట్ నాకు ఉండేదంతా కూడా ఫీమేల్ ఫాలోవర్స్. ఇన్స్టాగ్రామ్లో అక్కడ కొంతమంది మేల్, అంటే ఆల్మోస్ట్ మిక్సింగ్ ఉంటుందిలేండి. యూట్యూబ్ ఏంటంటే నాకు నైంటీ పర్సెంట్ ఫీమేల్ ఉంటే ఒక టెన్ పర్సెంట్ మేల్ ఉంటారు. బట్ ఇన్స్టాగ్రామ్ ఇలాంటివన్నీ ఎందుకో తెలియదు కానీ మేల్ ఎక్కువ ఉంటారండి.
కానీ నాకు ఇన్స్టాగ్రామ్ అంటే అసలు
ఫాలో ఫాలోవర్స్ అయితే నచ్చదు. అండ్ మనకి అవి సెట్ అవ్వని కూడా, ఆ డ్యాన్సులు ఆ యాక్టింగ్లు ఇవన్నీ కూడా మనకి నచ్చవు, మనకి సెట్ అవ్వవు కూడా. కాకపోతే ఏదో కొన్ని అందరు చేస్తున్నారు కదా, ఆ టైంలో కొంచెం రెడీ అయినప్పుడు ఒక రీల్ చేస్తే మంచిగా ఉంటుంది కదా అంటే ట్వెల్వ్ థర్టీ అప్పుడు అండి ఆ రోజే చాలా కోపం వచ్చింది నాకైతే.
ఇంకపోతే మ్యాటర్ ఏంటంటే కరెక్ట్గా నైట్ కొంచెం
డైరెక్ట్ వాట్సాప్ calls చేసేయడము, ఏదో పనున్నట్టు అలా చేస్తూ ఉంటారండి మెయిల్, అది కూడా కాల్ చేయండి ఇలా. అంటే సోషల్ మీడియాలో ఉన్నప్పుడు కామెంట్స్ రావడం అవన్నీ కామన్ అండి, నాకు అలవాటైపోయింది ఫైవ్ ఇయర్స్ నుంచి. వదిలేస్తూ ఉంటాం, చూసి చూడనట్టు ఉంటాము. మనం వాటి జోలికి వెళ్ళనంత వరకు మనకి ఎందుకు చెప్పండి. కాకపోతే నంబర్స్ తీసుకొని ఒక పర్సన్కి ఎలా కాల్ చేయగలరు అనేది నాకు అర్థం కావట్లేదు. అంత కామన్ సెన్స్ లేకుండా ఎలా ఉంటారు అనేది నాకు అర్థం కాదు. సో అలాగా చాలా చిరాకు వచ్చింది ఆ రోజైతే. సురేష్ గారు ఉంటారు కదా, నేను వదిలేసే బ్లాక్ చేసేసే అంటాను. బట్ సురేష్ గారు అలా అంటే వాళ్ళు మాట్లాడతారేమో అని చెప్పి చూసారు. రెండు మూడు సార్లు వచ్చాయన్నమాట ఇలాగ మిడ్ నైట్. కొంతమంది ఆడవాళ్ళు కూడా మిడ్ నైట్ చేస్తూ ఉంటారు, కువైట్లో అలా ఉండేవాళ్ళు. వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురితో నేను మాట్లాడాను, అంటే వాళ్ళకి ఆ టైంలో ఫ్రీ ఉంటుంది అని చెప్పేసి మాట్లా అంటే మరీ ట్వెల్వ్ థర్టీ వన్ ఆ టైం కదండి, టెన్ థర్టీ లెవెన్ అలా. నైన్ నుంచి నేను calls అయితే తీసుకోను. నైన్ లోపు ఒకవేళ ఏదన్నా వస్తే అది కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే తీసుకుంటాను. నైన్ తర్వాత
నైన్ తర్వాత నుంచి కూడా వీలైనంత వరకు రిప్లైస్ అవి ఏమి ఇవ్వలేనండి. సో అది ఆ టైం అయినా నాకు కొంచెం ఉండాలి కదా, ఆ టైంలో కూడా works జరుగుతూ ఉంటాయి. కానీ calls తీసుకోవడం ఆ టైంలో మాట్లాడడం మీకు సేఫ్ కాదు, నాకు సేఫ్ కాదు, అంటే కరెక్ట్ కాదు అని నా ఒపీనియన్ అనమాట. సో ఇదండి ఇవాళ జరిగింది. అయితే ఈవినింగ్ నుంచి vlog అయితే స్టార్ట్ చేశాను. అండ్ బ్లౌజ్ డిజైన్స్ ఆల్రెడీ షార్ట్స్లో అయితే అప్లోడ్ చేసి ఉంటాను. అండ్ కొంతమంది అంటారండి బయట ఇలాంటివన్నీ కూడా మూడు వందలకి నాలుగు వందలకి ఇచ్చేస్తున్నారు, మీరు ఎందుకండి థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా చెప్తున్నారు అంటే, సో ఇది నా ఓన్ అండి, నేను ఇన్వెస్ట్ చేశాను, నేను దగ్గరున్నాను, నేను దగ్గరుండి కస్టమైజేషన్ చేసుకుని ప్రతి థ్రెడ్ దగ్గర నుంచి ప్రతి స్టోన్ దగ్గర వరకు ప్రతిదీ నేను దగ్గరుండి చేస్తాను. నాకు మూడు వందలకి వచ్చిందనుకోండి, నేను మూడు వందల యాభైకే ఇవ్వగలను. బట్ నాకు అలా కాదు కదా, నేను బయట నుంచి కొనుక్కోవట్లేదు కదా, నా ఓన్ డిజైనింగ్ అనమాట ఇదంతా కూడా. అంటే నేను దగ్గరుండి నేను ఇన్వెస్ట్ చేసుకొని నేను వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు బయట అమ్మేవన్నీ మూడు వందలు నాలుగు వందలు వాళ్ళు ఓన్గా చేసి వాళ్ళని ఇమ్మని చెప్పండి, ఒక దానికి ఇన్వెస్ట్ చేసి.
బయట ఎక్కడి నుంచో మల్టీ హెడ్స్ అవి కొన్ని బాగుంటాయి. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పడం ఏంటంటే ఓన్గా ఇన్వెస్ట్ చేసి ఓన్గా ఒక మిషన్ పెట్టుకొని ఇంట్లో చేసే వాళ్ళు ఎవ్వరూ కూడా మూడు వందలకి నాలుగు వందలకి అయితే ఏ వర్క్ ఇవ్వలేరండి. అది కాన్ఫిడెంట్గా చెప్పగలను. ఫ్రీగా వాళ్ళు మూడు వందలకు రెండు వందలకు కొని మీకు మూడు వందలకి ఇమ్మంటే కన్ఫామ్గా ఇస్తారు. అవి మీ అదృష్టం, బాగుంటే బాగుండొచ్చు, బాగాలేకపోతే బాగాలేకపోవచ్చు. నాకు రీసెంట్గా ఒకటి కొన్ని దొరికాయి, అంటే కొంచెం పాపులర్ అయిన వాళ్ళే ప్రమోట్ చేయడము, అవి దగ్గర నుంచి చూస్తేనే అర్థమైపోతుంది ఎలా సేల్ చేస్తున్నారు అనిపిస్తుంది. కొన్ని బాగుంటాయి, బట్ వాటిల్లో ఫ్రీగా వచ్చే అంటే చీప్గా వచ్చే వాటిల్లో మన అదృష్టం బాగుంటే బాగుంటాయి, లేదంటే లేదు, అలాగనమాట. బట్ మన దగ్గర ఉండే works ఏంటంటే ప్రతిదీ కూడా నేనే చేస్తానండి. మాకు కూడా అలాంటి ఆఫర్స్ వస్తాయి, మూడు వందలకి మీరు సేల్ చేయండి అని చెప్పి. బట్ నా బిజినెస్ని నేను ఒక రూపాయి తగ్గించి చేసుకోగలనే తప్ప లాస్కి అయితే అమ్ముకోని అండ్ ట్రస్ట్ అయితే పోగొట్టుకోలేను.
అది నా ఒపీనియన్ అయితే, మీరేమంటారు? అండ్ కామెంట్స్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. రేపటి వ్లాగ్తో మళ్ళీ అయితే వచ్చేస్తాను. సింపుల్గా షూట్ చేశాను, నచ్చితే లైక్ చేయండి. Bye, take care.